కూడా కట్టేది
ఏమి లేదు మాకు, 80 మందికి ఏమీ లేదు, ఏమీ లేదు.
80 మందికి ఏం లేవు. అంటే మీరు మున్సిపల్ వర్కర్లు
మేము ఒక అడ్డ మీద మనుషులు లెక్కనట. మేము
డివైన్ వేయాలి, ఇది వేయాలి, అదే వేయాలి, ఏడ కవర్ కనబడదు, ఏడ డైపర్ కనబడదు, మీ చేతితో తీయాలి. మాకు మార్క్స్ లేవు, అంగీలు లేవు, ఏమి లేవు.
అయితే వాళ్ళు అదిగో గడ్డి ఇదిగో లెక్క అని అడ్డ మేడం ఏది ఎక్కువ వేసింది.
నాకు చదువు రాదు, సంతకం రాదు, నాకు ఏ తెలియదు. కానీ నా భర్త చేసిన మాత్రం PF పైసలు ఒక్క రూపాయి కాలేదు.
నా పేరు వాళ్ళకి అమ్ముకున్నారు సార్. మస్తు నన్ను మస్తు ఇబ్బంది పెట్టి రోగాలు పట్టించుకోలే.
అడ్డ మీద వెళ్ళమాట మేము. మరి అడ్డ మీద కైకి కట్టిస్తారు మాకు.
7,000 పడ్డాయి. 4,000 నాగాలు తీసేసి 2,000 వీకిన 10,000 పడాలి కదా. 7,000 పడ్డాయి పోయిన నెల.
మిగిలిన పైసలు ఏడు కానీ
చీపురు లేవు, 10,000 చీపురు వాళ్ళు కట్టుకోవాలి, అడ్డ కిరాయి కావాలి మాకు.
చేయాలి కదా, ఆ జీతం లేదు, ఏది లేదు. ఆ పిఎఫ్ డబ్బు 90,000 ఉండే, 90,000కు 60,000 చూపించింది, 60,000కు 20,000 చూపించింది. ఇప్పుడు మొత్తమే చూపించలేదు.
పిఎఫ్ కట్ చేస్తున్నారు, పిఎఫ్ వస్తలేదు. 3 సంవత్సరాలు అవుతుంది.
అంతేనా? ఏం లేదా?
ఏం లేదు. మా 80 మంది పట్టించుకోవడం వాళ్ళు.
పిల్లనన్న వాళ్ళు జారు చేస్తాం, ఇస్తలేరు, అంగిలు కూడా ఇస్తలేరు.
చిట్టు ఎట్లా కట్టాలి, ఇంట్లోకి ఎట్లా ఎలా తీయాలి, ఇచ్చే వాళ్ళ లెక్క కూడా మేము పనిచేస్తున్నాం కదా, మా జీతాలు ఎట్లా ఇయ్యాలి?
పండగ లేదు, పబ్బం లేదు, ఎండాకాలం లేదు, వానకాలం లేదు, ఏం లేదు.
ఏ కోడి కట్టమయ్యా?
మంచి నీళ్ళు కూడా దొరకాయి.
ఎవరైనా సార్ ఇట్లా వస్తారంటే కూడా నైట్ ఏ టైం అయినా సరే ఉండాలి, టైం అయిపోయాక ఉండాలి.
11 గంటల దాకా ఉండాలి.
మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టు అన్న చందంగా మారింది siddipet మున్సిపాలిటీ పరిస్థితి. siddipet పేరుకే రంగుల కోటలాగా చాలా అద్భుతంగా కనబడతా ఉంటది. ఈ పచ్చదనం వెనకాల, ఈ సింగిడి మించిన రంగుల కోట వెనకాల అనేక చీకటి కోణాలు ఉన్నాయని చెప్పేసి కూడా మన గతంలో చాలా సార్లు చెప్తూ వచ్చినాం. అయితే ఇక్కడ siddipet నిజంగా ఈ మున్సిపాలిటీకి ఎన్నో అవార్డులు వస్తా ఉంటాయి. స్వచ్ఛ సర్వేక్షణ అని ఇట్లాంటి అన్ని అవార్డులు చాలా అద్భుతంగా వస్తూనే ఉంటాయి. అలా దాని అందరికీ కారణం ఈ కార్మికుల యొక్క కృషి. ఈ పారిశుద్ధ కార్మికులు నిజంగా ఆ స్వచ్ఛ సర్వేక్షణ సంబంధించిన ఓటింగ్ జరుగుతుందంటే రోడ్ల పనులు తిరిగి ఓట్లు వేయించాల్సింది వీళ్ళే, మిగతా టైంలో రోడ్లని సాఫ్ చేయించాల్సింది వీళ్ళే. siddipet మున్సిపాలిటీకి పొద్దున లేస్తే అర్ధరాత్రి ఎప్పుడో లేచి సిద్దిపేటను ఊడవడం మొదలు పెడితే పొద్దంతా సిద్దిపేటను క్లీన్ గా ఉంచే పనిలోనే ఉంటారు వాళ్ళు. సిద్దిపేటలో ఇవాళ ఒక్క కాగితం ముక్క కనబడతలేదు, ఎక్కడ కూడా చెత్త కనబడతలేదు అంటే కూడా కారణం వీళ్ళే. మరి అంతటి జీవితాన్ని మొత్తం ఈ మున్సిపాలిటీకి పారిశుద్ధ్యానికి దారపోస్తున్నటువంటి ఈ పారిశుద్ధ కార్మికుల జీవితాలు మాత్రం చాలా దుర్భరమైన స్థితిలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. siddipet అంతా చీకటి మొత్తం లైట్లతోటి విద్యుత్ కాంతులతో నిండిపోతే వీళ్ళ జీవితాలు మాత్రం చీకట్లు అమ్ముకున్నాయని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళకి సంబంధించిన జీతాల విషయంలో కానీ అట్లాగే పిఎఫ్ లకు సంబంధించిన విషయంలో కానీ జాప్యం జరుగుతుందని చెప్పేసి అయితే వీళ్ళు చాలా రోజుల నుంచి గొడవ చేస్తున్న పరిస్థితి. గతంలో మనం చాలా సార్లు వీళ్ళు మాట్లాడించే ప్రయత్నం చేస్తే గతంలో అయితే వీళ్ళు మాట్లాడడానికి కూడా భయపడే పరిస్థితి ఉండేది గత సర్కారు ఉన్నప్పుడు. ఎందుకంటే గత సర్కారుకు సంబంధించిన నిర్లక్ష్యాలు, వాళ్ళకి సంబంధించిన అవినీతి అంతా ఒక్కొక్కటి బయటకు వస్తున్న పరిస్థితి. ఇప్పుడిప్పుడే ప్రజలు ఈ పారిశుద్ధ కార్మికులు కానీ మిగతా వాళ్ళు కూడా గొంతు విప్పుతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. సో ఈ siddipet మున్సిపల్ కార్మికులు కూడా గతంలో కనీసం రోడ్డు మీదకి వచ్చి మాట్లాడాలంటే కూడా మా అధికారులకు అట్లాగే ఇక్కడ ఉన్న పాలకులకు భయపడిన పరిస్థితి ఉండే. సో ఇవాళైతే రోడ్డు ఎక్కారు, మున్సిపల్ కార్యాలయం ముందరైతే ధర్నా చేపడుతున్నారు. మరి ఎందుకు దానికి గల కారణాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నరసింహులు, ఏమైంది, రోడ్డు మీద ఎందుకు కూర్చున్నారు?
మా ఏ పిఎఫ్ 3 సంవత్సరాల సంది కట్ అవుతుంది. మా జీతంలో కట్ చేస్తారు. కట్ చేసినా కానీ ఆడ పిఎఫ్ ఆఫీసులు జమ అయితలేము, జమ కట్టలేరు.
జమ కడతలేదని తెలుసుకురా మీరు?
మేము తెలుసుకున్నాం, కడతలేరు. మా జీతాలు కూడా నెల నెలకు 5 తారీఖు ఇవ్వాలి, అవి ఇవ్వటం లేదు. 25 తారీఖు అవుతుంది, 20 తారీఖు అవుతుంది, చెప్పలేము అది. ఇది మళ్ళా మాకు మేము ఆదివారాలు తెస్తున్నాం. ఆదివారం సగం కొంటే బుధవారం సగం కొంటే, ఆ బుధవారం ఆదివారం కూడా ఒక్కొక్క నాడు 12 అవుతుంది, 1 అవుతుంది, 2 అవుతుంది, 3 అవుతుంది. అది ఏ టైం అయితే తెలుస్తలేదు.
సగం పూట అంటే పొద్దుగాల 4 గంటలకు 5 గంటలు లేస్తే మళ్ళీ అదే సగం పూట అంటారు.
ఒకటే సగం పోతే ఇక అదొకటి. మళ్ళీ 80 మందికి గురుకులు లేవు, వాళ్ళ మాతోటి పాటు గురుకులు చేయాలి. మాకు 80 మందికి వాళ్ళకు 10,000 రూపాయలు ఇస్తారు. మా పనితనం సమాన పనికి సమాన వేతనం ఉండాలి అందరికీ.
ఒక్కొక్కరు ఒక్కో రకమైన వేతనం ఉందా?
అట్లా సమాన పనికి సమాన వేతనం ఉండాలి. అది మేము
ఇప్పుడు ఇట్లా జరగబట్టి ఎన్నేళ్ళే?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు అవుతుందా? మరి 3 సంవత్సరాల నుంచి మీరు ఎవరికైనా చెప్పే ప్రయత్నం చేశారా?
ఏం లేదు, మేము ఓపిక పెట్టినాం, చెప్పినాము మా గురుకులు చేసుకొని మా గురుకులు చేయండి సారు, మా జీతాలు సారు అని చెప్పినాం. చెప్తే చేస్తాం చేస్తాం అన్నాడు.
అరే siddipet నెంబర్ 1 గా నిలబెట్టులో మీదే ఉంటది మొత్తం ఆ కృషి. అన్ని అవార్డులు వచ్చినాయి గంతగానం, మరి ఇంత కష్టపడతారు.
పనిలో నెంబర్ 1.
అంతేనా?
మేమే చేస్తాము, మేమే చేస్తే 10,000 పడతాయి మాకు. మేము పెండ పెట్ట అంటే ఎత్తిపోతాము. ఎత్తిపోసినప్పుడు మా జీతం మాకు చెయ్యాలి కదా, మాకు వెయ్యరు 10,000. ఏమన్నా అంటే ఏమంటారు మీరు అడ్డమైన మనుషులు, 80 మంది అడ్డమైన మనుషులు, అడ్డమైన దొరకచ్చుకొని చేపించుకుంటున్నాం. మీ బుద్ధులు చెయ్యరు లేకుండా పోండ్రి.
అటవీ మనుషులు అంటారా?
అడ్డమైన మనుషులు అంటే అడ్డమైన మనుషులు చేయంటే నువ్వు చేత siddipet వచ్చిందా? మేము ఏడికే వచ్చాము, siddipet ఏడికే వచ్చింది, మేము చేయండి ఏడికే వచ్చింది, మీకు అవార్డు ఏడికే వచ్చింది, ఏం చేత వచ్చింది? మేము చేత రాలే, మేము చేతనే కదా, మేము కష్టపడితేనే కదా. మేము పెండ బెల్లం అంతా చేయంతో ఎత్తిపోతా ఉంటే పురుగులు మొన్న ఎత్తిపోతే పురుగులన్నీ సీవ ఇందాక పారినాయి. మరి ఆ పని ఎవరు చేస్తున్నావు? మేము చేస్తున్నాం కదా. మాకు ఒక్కడే ఆపద పోతాం, అదయ్యవరు వాదిరి, అదయ్య ఒక్కడే సాగు పోతాం, వెయ్యవా నువ్వు?
జీతాలు కట్టేస్తారా లెక్కలే?
కాడేస్తారు. ఒక ఆపత్కో ఒక సంపత్కో తల్లి పిల్ల పోయాలి, పిల్లలు తల్లి పోయాలి. ఈ పని
ఆ.
10,000 కంటే ఎక్కువ పడడం లేదు. ఇక.
ఆ.
నువ్వు నెల చేయి, కరెక్ట్, నువ్వు నెల చేయి.
ఎన్ని గంటలు పని చేస్తారమ్మా? ఎన్ని గంటలు తినేయాలి?
పెద్ద 5 గంటలకు వస్తామా, 4 గంటలకు వస్తామా, 6 వేసుకుంటామా, పోతామా, 5 గంటలకు సిగ్గు పడతాం, 10 దాకా చేస్తాం. 10 గంటలకు వచ్చి మళ్ళీ హైదరాబాద్ తిని స్నానం చేసి తిని మళ్ళీ 2 గంటల ఓలి పోతాం, పోయి మళ్ళీ 5 దాకా చేస్తాం. ఆ వాళ్ళు కావాలి మొత్తం కంప్లీట్ చేసుకోవాలి.
ఎన్ని గంటలు చేస్తే అవే 10,000 ఇస్తారా?
ఇంకా 10,000 ఒక్కడే ఆపత్తి పోతే మళ్ళీ గుండం పెడతారు ఇట్లా. గుండం పెడతారు. మాకు ఏమున్నది సారు, మాకు ఏమున్నది చెప్పు, మా బతికెందుకు? మేము ఇంత పని చేయాలి? అందరు బెదిరించలేనా? నువ్వు బెదిరించలే, ఆయన బెదిరించలే, ఆయన బెదిరించలే, ఎంతమంది బెదిరిస్తారు మమ్మల్ని?
ఏమని బెదిరిస్తారా ఇంకా మిమ్మల్ని?
ఏం చేయరా? పని ఏం చేయలేదు, ఏం ఏ పని ఏమంత అయింది, ఏమి చేసింది, ఇట్లా అడుగుతారు మీరేసి.
అయితే పిఎఫ్ కూడా కట్టేది
ఏది లేదు మాకు, 80 మందికి ఏమీ లేదు, ఏమీ లేదు.
80 మందికి ఏం లేవు. అంటే మీరు మున్సిపల్ వర్కర్లు తీసుకోలేరు.
మేము ఒక అడ్డ మీద మనుషుల లెక్కనట మేము. ఆ 80 మందిని అడ్డ మీద మనుషుల లెక్క, అడ్డ మీద మనుషుల లెక్క, అడ్డ మీదకి 5,000 4,000 తోకొచ్చుకుంటారు కదా, మేము కట్టినట.
ఇప్పుడు ఏమంటారు మరి? ఇప్పుడు మీరు ధర్నా చేశారు కదా, అధికారులు మాట్లాడుతారు కదా, మున్సిపల్ చైర్మన్ కూడా వచ్చినట్టు.
మాకు గ్రూపు చేయాలి, గ్రూపు చేయాలి, మాకు పేరు కట్టు కావాలి. అందరి లెక్క మేము కలిసి మెలిసి మంచిగా పని చేసుకొని బతకాలి. అది
చేస్తాడు లడ్డు
జీతాల గురించి
మాట్లాడు.
పిఎఫ్ పైసల గురించి అంటున్నా, నాకు చెప్పేది పిఎఫ్ పైసల గురించి అంటున్నా.
చనిపోయిండు
తీసుకో.
పిఎఫ్ పైసలు రాలేదు, నీకు ఆఫీస్కి వచ్చినావు, నువ్వు ఏం పని చేయలేదు.
రాలే వచ్చిన
నీకు సంఘం ఉన్నదిగా, సంఘం ఉంది, పని చేస్తలేదు, సంఘం దగ్గర అదే మాట్లాడు.
ఆయన ప్లేస్ నేను ఎక్కినా.
ఇది పని చేస్తున్నా మామ, పిఎఫ్ పైసల గురించి అంటున్నా.
పిఎఫ్ పైసల గురించి మా బాబు ఒక సంవత్సరం తిరిగిండు.
అదే ఏడి తిరిగిండు, ఎవరు అడిగిండు
పిఎఫ్ ఆఫీస్ ఎవరిని తిరిగిండో ఏడు తిరిగిండో నాకు తెలియదు, కానీ ఆ పైసలు వస్తాయి.
మరి? అడిగా
ఈ రోజు నేను పని చేయకుండా ఇంటికి నా పేరు చంద్రకళ,
ఏం పేరమ్మా నీ పేరు? చంద్రకళ. ఏమైంది? ఏమైంది ఏడుస్తున్నావు ఎందుకు?
కెమసరం చంద్రకళ.
ఏమొచ్చారా చంద్రకళ?
మా భర్త చిన్న డ్రైవర్, ఆయన ట్రాక్టర్ నడుతాడు. ఆయన పిఎఫ్ పైసలు ఒక్క రూపాయి కూడా మాకు రాలేవు. నేను ఆయన ఉన్నది మసన్న గ్రూపు, ఆ గ్రూప్లోకి ఆయన తీసేసారు. ఆయన ప్లేస్ ఇంకో ఎక్కించారు. నేను 2 ఏళ్ళు అయితే నేను దగ్గర దగ్గర నేను చెప్తున్నా, మా పిఎఫ్ కూడా ఉన్నదో లేదో తెలియదు. మా ఆయన అయితే సీనియర్ డ్రైవర్ ఆయన 10, 15, 18 ఏళ్ళు చేసిండు.
18 ఏళ్ళు చేసిన కానీ పిఎఫ్ రాలే.
పిఎఫ్ ఒక్క రూపాయి కూడా రాలేదు. తిరిగి తిరిగి మా కొడుకు సాధించుకున్నాడు, ఒక్క రూపాయి రాలేదు. నా ఆరోగ్యం బాగుండేది. పిఎఫ్ పైసలు వచ్చినా నేను అది తినుకుంటా, నేను ఇంటికి ఉంటా అని అనుకున్నా. అట్లా లేక నాకే నెలకు 6,000 కావాలి. అందుకోసం నేను పని చేస్తున్నా 2 సంవత్సరాలు అవుతుంది.
భర్త చనిపోయినా మళ్ళీ భర్త చేసిన పని నువ్వు కూడా చేస్తున్నావు.
డబ్బులు కడిగేసిళ్ళు, తోటి కట్టలేదు చెప్పిండ్రు.
నేను చేస్తున్నా. మళ్ళీ నా భర్త ప్లేస్ లో నేను లేను, ఇంకో లెక్కిచ్చుడు.
అది కూడా 40 లక్షలు ఈ మధ్యలో వేసిళ్ళు. దాన్ని కూడా చేస్తారు.
అదేదో మా సొంత గ్రూపు, ఆ గ్రూప్ లో నా భర్త, అందులో నేను లేను.
అది కూడా పరిష్కారం చేయాలి.
ఇప్పుడు నేను ఏదో ఒక గ్రూప్ లో ఎక్కించారా, వేరే గ్రూప్ లో నడుస్తుందా?
డ్రైవర్ అది క్లియర్ అయిపోతే
ఏ తెలియదు నాకు, చదువు రాదు, సంతకం రాదు, నాకు ఏ తెలియదు.
చేయాలి.
నేను చేస్తూనే ఉన్నా.
పొజిషన్
కానీ నా భర్త చేసిన మాత్రం పిఎఫ్ కోసం ఒక్క రూపాయి రాలేదు.
మంది కూడా చేయాలని చెప్పి
నాకు ఎంత బాధాకరమో. ఆయన కన్నా వెనక ఎక్కిన వాళ్ళు లక్షలు లక్షలు తెచ్చుకుంటుర్రు, ఆయన ఒక్క రూపాయి రాలేవు.
బడ్జెట్ అది కూడా
18 సంవత్సరాలు అంటే ఆయన ఎంత సేవ చేసి ఉంటాడు సిద్దిపేటకి.
ఉన్నాయి కాబట్టి ఈ అన్నింటినీ 2 గంటలకు మాట్లాడమని
ఆయన డ్యూటీ చేసిపోయి మరీ డ్యూటీ చేసిపోయి చనిపోయాడు.
ఇద్దరు మహిళలు, ఇద్దరు ఇద్దరు రావాలి.
ఆయన కూడా చనిపోయాడు. అట్లా కూడా ఏ పరిష్కారం లేదు.
ఇప్పుడు అధికారులు పాలకులు ఎవరంటే కనికరం లేదు వాళ్ళకి.
అన్ని వర్కలు ఉంటారు అక్కడ. మీ దగ్గర కూడా ఏమైనా ఉంటే
ఎవరికైనా కనికరం లేదు. అది
పిఎఫ్ రాలేదు. ఇప్పుడు జీతం నీకు వస్తుందా సరిగా? కనీసం నీకన్నా
పొద్దున మళ్ళీ 5 గంటలకు
జీతం వస్తుంది, జీతం రాదని ఏం లేదు,
నీకు పిఎఫ్ కట్ అవుతుందా లేదా అని వేరే విషయం తెలియదు నీకు కూడా.
నాకు తెలియదు, అది తెలియదు. కానీ అదేందో నేను చేతనో చేయనో కానీ నా భర్త పైసలు మాత్రం రాలేవు. అది నాకు కలకల. అంటే కొన్ని ఏళ్ళు చేసి నేను అన్నం తినక ఏం చేయక మరి డ్యూటీ చేసి చనిపోయాడు. పొద్దున డ్యూటీ చేసిపోయి ఈ వరకు 11, 1 వరకు చనిపోయాడు ఆయన. మరి మాకు పిఎఫ్ పైసలు రావన్నా వద్దా?
మీ ఆయన 18 ఏళ్ళు రేణుకాయలు 18 ఏళ్ళు వేసినట్టు ఏ గ్రూప్ లో?
అది ఎవరు నేనా?
మీ ఆయన గ్రూప్.
మా ఆయన మసమ్మ గ్రూపు ఉన్నది, కొనసాగుతుంది.
ఆ గ్రూప్ ఇంకా ఉందా, కొనసాగుతుందా? మరి ఆ కాంట్రాక్టర్ ఏమంటుంది?
అవన్నీ పెద్ద పెద్ద నాకు చదువు రాదు, తెలియదు కదా అయ్యా, నాకు తెలియదు కదా, నాకు చదువు రాదు, తెలియదు.
మున్సిపల్ కమిషనర్ కన్నా కలెక్టర్ దగ్గర కన్నా వేసిన
ఆ కలెక్టర్ దగ్గరికి మా బాబు పోతే పోయింది కావచ్చు, అన్ని మా బాబు తిరుగుతాడు, వాడు చదువుకున్నాడు, తిరుగుతాడు. అట్లా జరగలే, న్యాయం జరగలే.
న్యాయం జరగలేదు.
నాకు పిల్లల పైసలు లేదని జరగాలి.
ఏళ్ళు చేసిన సారు మశాన వాటికల 8 ఏళ్ళు చేసిన.
ఎట్లా శ్మశాన వాటికలో ఎన్ని ఏళ్ళు? 8 ఏళ్ళు.
పిఎఫ్ కట్ అయినాయి, అన్ని కట్ అయినాయి. కరెంట్ డిపార్ట్మెంట్ ఉండే నా పేరు. నా బిడ్డ డెలివరీకి ఉంటే ఒక 2 నెలలు ఇంటికాడ ఉన్నా. నా పేరు వాళ్ళకి అమ్ముకున్నారు సారు.
వేరే వాళ్ళకి ఇచ్చేసిరా?
వేరే వాళ్ళకి ఇచ్చేసిర్రు. తిరిగి తిరిగి హాస్టల్కి వచ్చింది. హాస్టల్కి వచ్చి ఇప్పుడు కైకిలు చేసుకుంటున్నా.
అయ్యో, అంటే
మస్తు మస్తు నన్ను మస్తు ఇబ్బంది పెట్టి రోగాలు పట్టించుకోలే. ఆఫీస్ లో కరెంట్ డిపార్ట్మెంట్ ఉండే నా పేరు తీసేసిర్రు. నా బిడ్డ డెలివరీ ఉంటున్నా 2 నెలలు ఉన్నా. ఎవరిని అడిగినా నీ పోస్ట్ కాలేదంటారు. 8 ఏళ్ళు చేసినాక పిఎఫ్ డబ్బులు వచ్చినాక పిఎఫ్ నెంబర్ వచ్చినాక పోస్ట్ కాలేదంటారు. ఎంత మందిని అడిగినా కానీ పోస్ట్ కాలేదు, పోస్ట్ కాలేదు.
అరే ఇంత దుఃఖం పెట్టుకొని మీరు అందరు మరి ఇన్ని రోజులు కూడా అడగలేదమ్మా?
మీరు నాకు తెలియదు సారు, ఎక్కువ తెలియదు నాకు. సిఐ వాళ్ళు ఎవరు తెలియదు.
ఎవరు అడిగినా కానీ
కైకిలు చేస్తున్నా.
మా ఆరోగ్యం బాగాలేదు సరే, నేను ఆఫీస్కి
ఇప్పుడు కైకిల కింద లెక్కనా?
కైకిల కింద లెక్క. పిఎఫ్ డబ్బులు, పిఎఫ్ నెంబర్ కూడా వచ్చింది నాకు.
ఇప్పుడు ఆ 8 ఏళ్ళ పిఎఫ్ కూడా ఎటువంటి తెలియదు ఇక.
ఉన్నాయి ఎన్ని మా బిడ్డ పెళ్ళికి 50,000 కొట్టించుకున్నా, ఆ నెంబర్ ఉంది. కానీ ఎవ్వరు ఆఫీసులో ఎవ్వరు పట్టించుకోరు.
ఇప్పుడు ఆ పొజిషన్ నీకు లేదు, అది తీసేసిరు ఇక.
తీసేసిర్రు, నీ పోస్ట్ కాలేదంటారు. 8 ఏళ్ళు చేసినాక పోస్ట్ కాల్ ఉండదు సార్. ఇప్పుడు కైకిలు చేస్తున్నా.
సార్ మీ దండం పెడితే నాకు భర్త లేడు సార్, నాకు భర్త లేడు, భర్త లేకనే
అంటారు సార్ మమ్మల్ని. నాకైతే మరీ ఘోరం సార్.
ఎవరు కూడా పట్టించుకోరు.
చూసిరా అంటే ఈ పారిశుద్ధ పనులు చేసి చేసి ఆరోగ్యం క్షీణించి అందరు భర్తలు కూడా కోల్పోయి ఎంత దుఃఖంతో ఉన్నారో చూస్తున్నాం నిజంగా.
రూపాయి కాలే.
ఓకే అమ్మా.
జర గిదొక్క మేలు చేయండి సార్, మీ దండం పెడతాను.
కూలీలు మీరు ఎలాగైతే అడ్డ మీద వెళ్ళమంట మేము. మరి అడ్డ మీద కైకి కట్టిస్తారు మాకు.
పిఎఫ్ నెంబర్
అంటే
వెళ్ళగొడితే శిబిరం పట్టుకొని పోవాలంటారు.
ఆట మీద వాళ్ళు ఈ పని చేస్తారట మరి.
చేస్తారంట మరి. అట్లా అంటారు సారు.
రోజు పోయి కైకిలలో మిల్చుకొచ్చుకో సార్ చేసుకోవాలి మీరు.
ఒక్క తగ్గుతారు కంట్లో పెట్టుకుంటారు.
అమ్ముకున్నారు వాళ్ళకి ఏ పాటి న్యాయం అయితే సార్, పేరు అమ్ముకున్నారు, భర్త లేని కానీ పేరు అమ్ముకున్నారు. అడిగేటోళ్ళు లేకన్నా కోవాలి, ఎంత ముందు లేరు. మా ఆయన చచ్చిపోయిండు.
ఇంత ఘోరం
గిట్ల పిఎఫ్ నెంబర్ సార్, ఏమన్నా ఒక మార్గం.
జీతం వస్తుందంటారు. 10,000 మాకు సారు, 10,000 దండం పెడతా. 19,000 సారు ఉన్నప్పుడు 12,400 వేసిండు. ఇప్పుడు మేడం వచ్చింది 10,000. మాకు 10,000 జీతానికి పెద్ద వేయాలి మేము.
జీతాలు ఎవరన్నా వేస్తారు కానీ తక్కువ చేస్తారు ఎవరన్నా?
తక్కువనే వేసారు. 12,400 10,000 చేసారు సారు. 80 మందికి 10,000, 80 మందికి అట్లనే భయపెట్టుకుని వస్తున్నాం. మేడం ఎరసం తిరుగుతుంది.
7,000 పడ్డాయి. 4,000 నాగాలు తీసేసి 2,000 వీకిన 10,000 పడాలి కదా. 7,000 పడ్డాయి పోయిన నెల.
మిగిలిన పైసలు ఏడు కానీ
ఏమవుతుంది సార్ తెలియదు. అది ఆ కంప్యూటర్ తీసుకురమ్మంటే అది తీసుకొచ్చిన ఇది తీసుకొచ్చిన ఏ తీసుకొచ్చినా జవాన్కి ఇస్తే ఎట్లా పడ్డాయి అన్నాడు ఊరుకున్నాడు. ఎవరు పట్టించుకుంటలేరు. నేను ఆఫీస్కి వచ్చి చెప్పుదామంటే ఈ భయానికి ఊరుకున్నా సార్. ఏమన్నాడు అంటే ఆట తీసేస్తాం అన్నదే.
భయం
నా భర్త చచ్చిపోయాడు.
మన భర్త
చచ్చిపోతే నా భర్త చచ్చిపోయాడు.
మేడం.
చచ్చిపోతే ఆయన రాజరాజేశ్వరి గ్రూప్ లో ఉన్నాడు.
ఓకే.
ఆ గ్రూప్ లో చేర్పిలేక 60 మందిల పేరు రాసి ఇప్పుడు 10,000 జీతం ఇస్తాను నాకు. ఆయన ఏళ్ళ నుంచి చేసిండు 300 3,000 జీతం 80 మందిలో రాసిండు. ఆ వీళ్ళందరికీ ఎరికే నా భర్త చేసింది. మేము ఇంత చిన్న చిన్న పిల్లలు, మరి వాళ్ళని ఎట్లా చదువుకోవాలి సార్ నేను? నా బతుకు ఎట్లా? రేపు రేపు కిరాయిలకు ఉండి బతున్నాము, కిరాయిలకు ఎట్లా ఆడుతున్నాము?
కిరాయిలు కూడా బతుకుతున్నాం.
గ్రూప్ లేదు, గ్రూప్లు ఎట్లా చేయాలి? మాకు జీతం ఎట్లా? నా భర్త స్థానంలో నేను చేస్తున్నప్పుడు నా భర్త స్థానంలో నన్ను చేయాలి కదా.
అవును.
ఆ జీతం లేదు, ఏది లేదు. ఆ పిఎఫ్ డబ్బులు 90, 80,000 ఉండే, 90,000 ఉండే, 90,000కు 60,000 చూపించింది, 60,000కి 20,000 చూపించింది. ఇప్పుడు మొత్తమే చూపించలేదు.
అంతేనా?
10,000 అయినాయి. ఎట్లా మాయమవుతున్నాయి?
అంతేనా?
ఇప్పుడు చెప్పరా సారు?
ఇవన్నీ
మాకైతే
బాధలు ఉన్నాయి సార్ మాకు.
ఇప్పుడు మాకు జీతాలు కూడా కరెక్ట్ నెల నెలకు ఒకటి తారీఖు పర్మనెంట్ ఇచ్చినట్టు మాకు ఇవ్వాలి. అంటే 5 తారీఖు వరకు కూడా, 15 తారీఖు వరకు కూడా ఇచ్చుడు లేదు జీతం. నువ్వు ఎట్లా చిట్టు కట్టాలి, ఎట్లా కట్టాలి, ఎట్లా ఉండాలి, చిట్టు ఎట్లా కట్టాలి, ఇంట్లోకి ఎట్లా ఎలా తీయాలి, ఇచ్చే వాళ్ళకి కూడా మేము పనిచేస్తున్నాం కదా. మా జీతాలు ఎట్లా ఇయ్యాలి? మా 5 తారీఖు, 20 తారీఖు, 25 తారీఖు వరకు ఎట్లా ఇస్తాం? సండే కూడా మాకు వాళ్ళ వాళ్ళకి వచ్చి
మీకు ఇప్పుడు అడ్డ మీద కూలి అది అని చెప్పి చెప్పేటోళ్ళకి ఎవరికి కూడా అంటే లీవ్ ఉండదా?
ఉంటుంది. ఎందుకు మాకెందుకు 5 తారీఖు నాడు మాకు జీతం వేయాలి.
జీతాలు 5 తారీఖు పడాలంట. ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు యాదవ.
యాదవ, చెప్పు ఏంది బాధ?
మా బాధలు 80 మంది ఉన్నాం. 80 మందిలో మమ్మల్ని ఇద్దరిని తీసి కట్ట మీద వేసిండు. కట్ట మీద వేసినాక ఒక్కళ్ళు వేసిండు. ఒక్కళ్ళు సంవత్సరం వేసినాక ఒక్కళ్ళు వేసిండు. సార్ ఒక్కరంతా అయితలేదంటే ఒక్కళ్ళు వేసిండు. మళ్ళీ తర్వాత ఒక్కళ్ళు వేసిండు. ఇక ముగ్గురమే అయిపోయినాం కట్ట మీద. మాకు పండుగ లేదు, పబ్బం లేదు, ఎండాకాలం లేదు, వానకాలం లేదు, ఏం లేదు.
ఏ కోమటి చెరువు కట్ట మీద ముగ్గురే
మంచి నీళ్ళు కూడా దొరకాయి మాకు, మంచి నీళ్ళు కూడా దొరకాయి.
అంతే. అంత పెద్ద కోమటి చెరువు మీద రోజు జనాలు బాగా వస్తారు పోతుంటారు.
జనాలు బాగా వస్తుంటే పోతుంది. పైసలు ఉంటే కొనుక్కుంటారు. మా దగ్గర పైసలు లేవు, మేము కొనుక్కో. మాకు టైం జీతాలు పడాయి. మేమేం చేయాలి సార్? ఎట్లా బతకమంటారు?
అయ్యో,
ఎవరైనా సార్ ఇట్లా వస్తారంటే కూడా నైట్ ఏ టైం అయినా సరే ఉండాలి, టైం అయిపోయా కూడా ఉండాలి.
ఏ టైం అయినా సరే 11 గంటల దాకా ఉండాలి.
అంతే.
అది నైట్ దాకా ఉండాలి.
అంటే
ఈ మాకు టిఫిన్ చాయ్ ఏదో ఏమన్నా అడిగితే
ఏముండేది ఇక చూడనీకి వస్తారు ఆఫీసర్లు అంటారు మీరు.
మాకు నలుగురు జవాన్లు చెప్పటోళ్ళు, ఒక్క జవాన్ కాదు, నలుగురు జవాన్లు.
నిన్న మన ఇద్దరు వచ్చారు, వెనకనే కావాలి కాసులు, కావాలి కాసులు. ఇక మాకు పని చేస్తే దొడ్డికి వస్తారు కదా, వెనకనే కావాలి కాసులు.
మీరు బయట పని మొత్తం
ఇక ఎటు లేదు, ఊరుతూనే ఉండాలి. ఇక డివైన్ వేయాలి, ఇటు వేయాలి, అటు వేయాలి, ఏడ కవర్ కనబడదు, ఏడ డైపర్ కనబడదు, మీ చేతితో తీయాలి. మాకు మార్క్స్ లేవు, అంగిలు లేవు, ఏమి లేవు,
ఇప్పుడు మీకు సేఫ్టీ గ్లౌజులు ఏం
ఏమి లేవు. చేతితో తీయాలి సారు. చీపురు లేవు, మేము 10,000 చీపురు కొనుక్కొచ్చుకోవాలి, అటు కిరాయి కావాలి మాకు.
చీపురు మీరే కొనుక్కొచ్చుకోవాలి.
మేమే కొనుక్కొచ్చుకోవాలి.
చీపురు మీరే కొనుక్కొచ్చుకుంటారమ్మా?
మరి ఏం చేయాలి?
అంతేనా?
అలా
ఇష్టపడి ఏం చెప్పాడు అంటారు అంతే కాదమ్మా.
దెంగేయి.
చీపుర్లకి గ్లౌజులకి ఇవన్నిట్లకి పైసలు వస్తాయని తెలుసా మీకు?
అట్లా ఎందుకు దెంగేయమంటున్నావు?
వీళ్ళు మున్సిపాలిటీ నుంచి పైసలు తీసుకుంటారు కదా.
తీసుకుంటారు.
10,000 జీతం
అట్లా ఎందుకు దెంగేయమంటున్నావు? మేము ఏడాళ్ళు చేయలేదు. ఆ పెళ్ళి నుంచి పుట్ట కట్టుకొని చేసినాము. ఇప్పుడు ముసలోళ్ళు అయ్యారు అంటే అందరు వారా ముసలోళ్ళు? ఇప్పుడు ఎడిపోతుంది, ఎడిపోతుంది. ఇప్పుడు ఇంటికాడ మేము పొద్దుగా లేక తోటికొస్తుంది. ఏమారో అప్పుడు ఇంట్లో పట్టు తిరిగారు. తిరిగితే వాళ్ళు అదిగో కట్టి ఇదిగో లెక్క అని అడ్డ దొడము ఏది ఎక్కువ వేసిరు. ఇప్పుడు 60 ఏళ్ళు నేను ఉంటానా?
ఉండు ఉండు.
ఇప్పుడు 60 ఏళ్ళు ఉన్నాయి వాళ్ళ
60,000 రాసిన.
రాసురు.
గవర్నమెంట్.
ఇక దెంగేయి
దొంగ కృష్ణారెడ్డి సార్ ఉండే, కృష్ణారెడ్డి సార్ అన్నాడు, నువ్వు అవసరం లేదు పో అంటే నేనన్నా కుత్త కట్టుకొని నేను ఇంట్లోకి వచ్చిన, వాషింగ్ విడిచి ఇంట్లోకి వచ్చిన, నన్ను ఏం దొంగ చేయమంటున్నావు, ఎందుకు పోతున్నా అన్న క్విక్ మనలే అక్కడే కృష్ణారెడ్డి సారు సపడక ఆడబోలేదు.
ఓకే.
ఇప్పుడు అట్లా ఆధార్ కార్డు అట్లా కట్టున్నది, ఇప్పుడు ఏం చేయమంటారు?
ఏంటమ్మా?
మరి కట్ట మీద విషయము ఒక్క జవాన్ కావాలి, ఒక్క జవాన్ కావాలి, ఒక్క జవాన్ ఆర్డర్ తీసుకోవాలి. మాకు జీతాలు కరెక్ట్ చేయాలి.
వాళ్ళు ఎంతమంది జవాన్లు, వాళ్ళు ముగ్గురు ఏం చేస్తారు? ఎంత చేసినా మీరే పని చేయాలి కదా. వాళ్ళు జవాన్లు వాళ్ళు చెప్తేనే చేస్తారు, వాళ్ళు చెప్పకపోతే చేయాలా? ఇప్పుడు ఎవరింటికి వాడు సాఫ్ చేసుకుంటారు, మీరేమో కట్ట మాదే, చెరువు మాదే, siddipet మాదే అని మీరు అందరూ సాఫ్ చేస్తారు. జవాన్లు చెప్పకపోతే చేయరా మీరు? మరి వాళ్ళు ముగ్గురు ముగ్గురు ఎందుకు తిరుగుతారట మీ అందరూ?
మాకు ఒక్క జవాన్ కావాలి, ఒక్క జవాన్ ఇస్తేనే వాషింగ్ జవాన్ అయితే 2,500 అది చేసిండు. 2,500
ఎందుకు?
నామ లేకుండా వేస్తే అంతే. ఆ 10,000 2,500 ఎట్లా కొనుక్కొచ్చుకోవాలి, ఎట్లా కొనాలి, ఏం నీళ్ళు కొనుక్కొని తాగాలి?
చూస్తున్నా కదా, చాలా కదిలిస్తే విస్తుపోయే నిజాలన్నీ బయటకు వస్తున్నాయి. siddipet మున్సిపాలిటీ మరి ఆదర్శ మున్సిపాలిటీ అని చెప్తాం. మరి వీళ్ళందరూ కూడా వీళ్ళకి చీపురు కట్టలు కూడా వీళ్ళే కొనుక్కొని రావాల్సిన పరిస్థితి అట. గ్లౌజులు లేవు. ఈ మురికి కూపంలో దిగి వీళ్ళు సాఫ్ చేసిన పరిస్థితి. మరి గ్లౌజులకు కానీ చీపురు కట్టలకు కానీ శానిటేషన్ సంబంధించిన మిగతా ఐటమ్స్ అన్ని కూడా బిల్లులు పెట్టుకొని మున్సిపాలిటీ వాళ్ళు తీసుకుంటారు. మరి వీళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? వీళ్ళకి సంబంధించిన ఏమన్నా హాలిడే ఉంటే ఎప్పుడైనా అటెండ్ కాకపోతే ఆబ్సెంట్ అయితే కూడా దానికి సంబంధించిన డబ్బులు కట్ చేస్తా ఉన్నారట. మొత్తానికి ఈ ఏజెన్సీల దోపిడీ ఇది. మరి మున్సిపాలిటీ అధికారులు అట్లాగే మున్సిపల్ పరిపాలకులందరూ కూడా ఏం చేస్తున్న పరిస్థితి? మరి 2-3 ఏళ్ల నుంచి కూడా ఇట్లాంటి పరిస్థితి ఉందని చెప్తున్నారు. గత 2-3 ఏళ్ల నుంచి అయితే బయటకు వచ్చి కనీసం బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి లేకపోయేది గత ప్రభుత్వంలో. కనీసం ఇప్పుడిప్పుడే గొంతుకుతున్న పరిస్థితి. వీళ్ళందరి సమస్యలు కూడా యుధిష్ఠిర వార్తా వేదిక ద్వారా మేము ముందుకైతే తీసుకొస్తున్నాం. ఈ గ్లౌజులు, మాస్కులు, ఈ షూలు, చెక్కపారలు, ఇలా సంబంధించిన పారిశుద్ధ్యానికి సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా మున్సిపాలిటీ వాళ్ళకి అందుబాటులో ఉంచాల్సింది పోయి వాళ్ళే కొనుక్కొచ్చుకోవాలన్న పరిస్థితి. అరకొర జీతాలు 5,000 10,000, అటు మీద కూలీ లెక్క 5,000 10,000 జీతాలు ఇచ్చుకుంటా దాంట్లోకి వెళ్ళి చీపురట్టలు వాళ్ళే కొనుక్కొచ్చుకోవాలి, వాళ్ళ ఆరోగ్యాలు వాళ్ళే చూసుకోవాలి, అన్ని వాళ్ళే చూసుకోవాలన్నట్టుగానైతే siddipet మున్సిపాలిటీ తీరైతే ఉంది.
లేరు.
అంతేనా?
అయ్యో చూడు సార్,
ఇప్పుడు మీకు హాస్పిటల్ ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్
ఏం లేదు, ఏం లేదు మాకు.
మేమే చేయించుకోవాలి.
మీకు ఇప్పుడు ఏమన్నా అయితే మున్సిపాలిటీ నుంచి ఏం లేదా?
ఏం లేదు. మా ఎన్నో మంది పట్టించుకోవడం లేదండి. ఎన్నో మందికి బట్టలు ఇస్తున్నారు, అవి ఇస్తున్నారు. మీరు ఒక్కరున్నారు సార్ ఏం ఇచ్చారంటే వాళ్ళ కంట్లో పెట్టుకొని తీసుకుపోతారు, వాడేస్తాడు.
అంతేనా?
మా జీవాన్ని దగ్గర ఆపకుండా వెళ్తారు కదా, మా జీవాన్ని తింటారు.
ఎల్లనన్న వాడు జారు చెప్తాం, ఇస్తలేరు, అంగిలు కూడా ఇస్తలేరు.
ఇవి ఏ మొత్తం వెళ్ళిపోయినాయి. ఇవి చీకట్లు ఉంటే ఏ కారణం కనబడుతుంది? ఆగు. చూడండి ఒకసారి చూపెట్టు. ఇది కలర్ మొత్తం పోయినాయి, ఎట్లా కనబడితే రాత్రి పూట?
కుట్టుకుంటున్నావే. ఆయన చేస్తాడేమంటే ఆయన చేయాలి మా మున్సిపాలిటీలకు. ఇప్పుడు మళ్ళీ చేయి గుర్తంటే అన్ని చేస్తాంటే నమ్మేసాము. అందరు మమ్మల్ని అన్ని బోర్డు ఎత్తుర్రు. మరి ఎంతమంది తింటారు? పందరు ఎలాగ తింటారు. మా సొమ్ము మా రెక్కల వాళ్ళ కట్టము. ఇక తినని ఎంతమంది తింటారో తినని. ఇక మాకు బుద్ధి వచ్చింది ఇక్కడికి. మరి బంద్ చేయాలి, బంద్ చేస్తే మొత్తమే. ఇంకా ఓటర్లు కొండు పోతే 400-500 ఇస్తారు చిప్పలతో పోతే. అంతకంటే తినముందు మున్సిపాలిటీ. ఇక మీరు అర్థం చేసుకోవాలి. ఏమీ లేదు.
10,000 కూడా టైం చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి హాస్పిటల్ ఎట్లా, మా ఇంట్లో పరిస్థితి ఏంది? ఇప్పుడు మా భర్తకి ఏదైనా అవుతుంది అనుకో, ఆయన ఇంట్లో వండుకుంటారు, ఒక్కరి జీతంతో నడుస్తుందా సార్ చెప్పండి?
ఇది సిద్దిపేట మున్సిపల్ కార్మికుల యొక్క పరిస్థితి, వాళ్ళ యొక్క దుస్థితి అనేది ఇట్లా ఉంది. చూస్తున్నా కదా సిద్దిపేట మున్సిపల్ ఆఫీస్ నుంచి.